టీడీపీ రెండో జాబితా వచ్చినా సీనియర్ల సీట్లపై సస్పెన్స్ ఇంకా నెలకొంది. గంటా శ్రీనివాసరావు పోటీ ఎక్కడి నుంచి అన్నదే హైకమాండ్ ఇంకా తేల్చలేదు. చీపురుపల్లి, భీమిలి స్థానాలకు ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. మరోవైపు మైలవరం పంచాయతీని ఇంకా తేల్చలేదు చంద్రబాబు. దేవినేని ఉమా పోటీ చేస్తారా లేదా, చేస్తే ఎక్కడి నుంచి అన్నదానిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తికి సీటు డౌటే అంటున్నాయి పార్టీ వర్గాలు. కళా వెంకట్రావు, గౌతు శిరీష సీట్లపై కూడా సందిగ్ధం నెలకొంది. సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సీటు పైన ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. అనంతపురంలో బీకే పార్థసారథి ఎంపీగా పోటీ చేస్తారా లేక ఎమ్మెల్యేగానా అన్నదానిపై సస్పెన్స్ ఇంకా నెలకొంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, రెండో జాబితా వచ్చినా కూడా సీనియర్ల సీట్లపై సస్పెన్స్ నెలకొంది. సీనియర్స్ లో ఈ అంశానికి సంబంధించి ఎటువంటి చర్చ జరుగుతోంది?
అంటే సీనియర్ల విషయానికి వచ్చేసరికి కొంత వాళ్ళకైతే ఇబ్బందికరమైన అంశంగానే కనిపిస్తుంది. కానీ టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి అయితే తప్పనిసరి పరిస్థితుల్లోనే కొంతమంది సీనియర్లను ప్రస్తుతానికి రెండో విడతలో ప్రకటించని పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొంత క్లారిటీ, అలాగే గ్రౌండ్ లెవెల్ నుంచి మరిన్ని సర్వేలు చేపట్టిన తర్వాత సీనియర్లకు సంబంధించిన పేర్ల మీద కొంత క్లారిటీ ఇచ్చే దిశగా, అది కూడా మూడో విడత జాబితాలో వాళ్ళకి సంబంధించిన క్లారిటీ వాళ్ళకే కేటాయిస్తారా లేకపోతే వాళ్ళ స్థానంలో వేరే వాళ్ళకి ఏదన్నా వేరే వేరే అభ్యర్థులకి అవకాశం కల్పిస్తారా అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతానికి ఇంకా టీడీపీ పార్టీలో సీనియర్ల విషయంలో కొంత టెన్షన్ నెలకొని ఉన్నట్లుగానే మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తా ఉంటే అక్షయ, ఈ అటువైపు శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలుకొని చూస్తా ఉంటే కళా వెంకట్రావు శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తున్న కళా వెంకట్రావు, అలాగే పలాస నుంచి టికెట్ ఆశిస్తున్న గౌతు శ్యామసుందర్ శివాజీ కుమార్తె గౌతు శిరీష, వీళ్ళిద్దరూ కొంత ఆశాభంగం ఎదురైనట్టుగా కనిపిస్తుంది. అలాగే శ్రీకాకుళం నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జిగా ప్రస్తుతం వ్యవహరిస్తున్న గుండా లక్ష్మీదేవమ్మ, ఆమె ప్రస్తుతం ఆమె టికెట్ ఆశిస్తున్నారు. కానీ ఆ స్థానాన్ని బీజేపీకి వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో శ్రీకాకుళం నియోజ గుండా లక్ష్మీదేవమ్మ పేరు కూడా కొంత డైలమాలో పడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా వైపు చూసుకుంటా ఉంటే గంటా శ్రీనివాస్ పేరు గంటా శ్రీనివాస్ పేరు అయితే చీపురుపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని పార్టీ అధినాయకత్వం ఆదేశించింది. అయితే ఈ వ్యవహారానికి సంబంధించి గంటా వైపు నుంచి కూడా కొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో గంటా పేరు ప్రస్తుతానికి అయితే రెండో విడత జాబితాలో లేదు. ఇక కళా వెంకట్రావు పేరు రావడానికి ఇంకొక ఈక్వేషన్ కూడా ఉన్నట్లుగా మనకి అందుతున్న సమాచారం మనకు తెలుస్తుంది. హెచ్ఎల్ హెచ్ఎల్ నియోజకవర్గంలో ఒకటి, అక్కడ స్థానికంగా మరొక నేత, యువనేత అయిన కలిశెట్టి అప్పలనాయుడు పేరు మీద కూడా కొంత ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టిన పరిస్థితి. ఇది ఒక కారణమైతే, రెండో కారణం చీపురుపల్లి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున బొత్స సత్యనారాయణ, మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ పోటీ చేయబోతున్నారు. సో ఆయన ఆయన మీద ఎవరిని నిలబెట్టాలి, ఒక పార్టీకి సంబంధించిన సీనియర్ నేత నిలబెడితే బాగుంటుందన్న అభిప్రాయం ఇప్పటికే వ్యక్తమవుతున్న నేపథ్యంలో అక్కడి నుంచి బొత్స సత్యనారాయణకు అపో అపోజిషన్ ఆపోజిట్గా ప్రత్యర్థిగా గంటా శ్రీనివాస్ పేరు టీడీపీ ప్రతిపాదించినప్పటికీ ఒకవేళ గంటా శ్రీనివాస్ కనుక ఆమోదించని పక్షంలో కళా వెంకట్రావు పేరును తెర మీదకు తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ఈ క్లారిటీ రావాల్సి ఉన్న ఈ సందర్భంలో ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి కళా వెంకట్రావు టికెట్ ఆశిస్తున్న ఆయన పేరుని కొంత హోల్డ్లో పెట్టినట్లుగా మనం భావించాల్సి వస్తుంది. సో మరొక వైపు చూసుకుంటా ఉంటే బండారు సత్యనారాయణమూర్తి, ఈయన పెందుర్తి నియోజకవర్గం నుంచి టికెట్ ఆశిస్తూ ఆశిస్తున్నారు. ఆయన ప్రస్తుతం ఆ నియోజకవర్గం సిట్టింగ్ ఇన్ఛార్జిగా కూడా కొనసాగుతున్న పరిస్థితి. కానీ ఆయన పెందుర్తి నియోజకవర్గం జనసేన ఖాతాలోకి వెళ్ళింది. అక్కడ మాడుగుల నియోజకవర్గం నుంచి ఆయనకి టికెట్ దక్కుతుందని భావించినప్పటికీ మాడుగుల నియోజకవర్గం నుంచి పైలా ప్రసాద్ పేరు టీడీపీ అధినాయకత్వం ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ఆయనకు దాదాపు ఇక టికెట్ లేనట్టుగానే మనం భావించాల్సి వస్తుంది. ఇక మరొక సీనియర్ నేత దేవినేని ఉమా, ఆయన మైలవరం నియోజకవర్గం నుంచి ప్రస్తుతం సిట్టింగ్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. మాజీ మంత్రిగా కూడా వ్యవహరించారు. ఆయనకి ఈసారి అక్కడి నుంచి కాకుండా వేరే స్థానం నుంచి ఆయన పేరును ప్రతిపాదించే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో దానికి కొంత క్లారిటీ తీసుకోవాల్సిన పరిస్థితి. అలాగే సోమిరెడ్డి పేరు కూడా ఇంకా తెర మీదకు రాని పరిస్థితి. సో ఇటువంటి సీనియర్లందరికీ కూడా రకరకాల ఈక్వేషన్స్ ని బేస్ చేసుకుని పరిస్థితులను అర్థం చేసుకోవాల్సిందిగా ఇప్పటికే కొంతమందికి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో మూడో విడత జాబితాలో సీనియర్లకు సంబంధించిన క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అక్షయ.
Okay P M R.